సచివాలయం ఉన్నాయో సెక్రటరీని వాళ్ళని పిలిపించి ఎవరెవరు కట్టుకోలేదు మీరు కట్టుకొని తీరాలమ్మా, రెండున్నర లక్ష ఇస్తాం, మిగతాది మీరు వేసుకోవాలా అంటే మేము సమాధానం చెప్తాం. కానీ కొంతమంది స్థలాలకు మాకు తెలియదన్నా అంటే గతంలో కొంతమంది అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ గత ప్రభుత్వంలో కొన్ని ఫోర్టూన్టీ వ్యవహారాలు జరిగినాయన, దానికి ఆస్కారం లేకున్నట్ల మీరు ఎక్కడ పోయినా కానీ ఘంటాపరంగా చెప్తున్నారు. మా దృష్టికి ఎక్కడైనా కబ్జాలు వస్తే వాళ్ళ మీద చర్య తీసుకుంటామని గట్టిగా చెప్తున్నారు. ఇలాంటివి మళ్ళా మనం మీరు మీటింగ్ పెట్టి డెమో డైరెక్షన్ ఇస్తే వాళ్ళ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళు చూసి వాళ్ళు మొదలు పెట్టుకుంటే మనకి ఇంకా బెస్ట్ పాయింట్గా ఉంటుందన్న. నెక్స్ట్ నా ఇప్పుడు గత ప్రభుత్వం ఈ హౌసింగ్ సంబంధించేదన్న రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పు అప్పుడు ఒకటిన్నర సెంట్ ఇచ్చినారన్న. ఒకటిన్నర సెంట్ ఇచ్చింటే రెండున్నర లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. రెండున్నర లక్షల రూపాయలు శాంక్షన్ అయితే ఆర్థికంగా ఉండే వాళ్ళు కట్టుకున్నారన్న. కొంతమంది బేస్ మట్టాలు వేసినా కానీ వాళ్ళు ఇల్లు పగలగొట్టి వాళ్ళ స్వాధీనం వచ్చిన ప్రభుత్వం ఏం చేసిందంటే ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలను వాళ్ళు స్వాధీనం
అంజనా అంజనా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఉన్న పెండింగ్ ఉన్న హౌసింగ్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మన ప్రభుత్వం మన ప్రభుత్వం ఏదైనా ఉంటే వాళ్ళకి హౌసింగ్కి వచ్చిన పెండింగ్ ఉన్న బిల్లులు కూడా శాంక్షన్ చేయండి ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది.
అవునా చెప్తా చెప్తాను. అది కాదన్నా, అది కాదు, ఇంకొకటి ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరైతే శాంక్షన్ అయ్యి ఎవరైతే ఇల్లు కట్టుకోలేదో ప్రభుత్వం వస్తాను ఏం చేసింది, ఖాళీ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారన్న.
ఆదేశం.
స్వాధీనం చేసుకొని మళ్ళీ వాళ్ళు వచ్చినారు, మీకు స్థలాలు కావాలో వాళ్ళకి ఇస్తాము, సర్వే చేసినారు. ఎవరైతే స్వాధీనం చేసుకున్నారో వాళ్ళ స్థలాలు మళ్ళీ అప్లై చేస్తే మీకు రావు అంటే ఏమంటే మీ అకౌంట్లో ఒక రూపాయి పడింది, అది డిలీట్ చేస్తే తప్ప స్థలాలు రావన్నారు అన్న. ఈ విషయాన్ని ఎండి గారి దృష్టిగా తీసుకెళ్ళాను, మొన్న కలెక్టర్ గారు కానీ రిప్రజెంటేషన్ ఇచ్చినామన్నా.
ఈ పాయింట్ ఎవరు మీరు ఆన్సర్ ఇస్తారు చెప్పండి. గత ప్రభుత్వం ఇంతకుముందు ఉన్నప్పుడు ఆ రకంగా జరిగింది అన్నప్పుడు అది మీరు ఎవరు ఇది చేస్తారు చెప్పండి.
సార్, వీటికి సంబంధించి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకైనా సరే, ఇప్పుడు వరకైనా సరే, వీటికి ఇచ్చిన వన్ సెంట్ ప్లేసెస్ అన్నీ వీళ్ళకు వన్ రూపీ రిలీజ్ అయ్యి క్యాన్సిల్ అయింది ఏంటివి?
అప్పుడు రూపాయలు ఉంది కదా, మళ్ళీ మన ప్రభుత్వమే అప్పుడు అయింది కాబట్టి ఇప్పుడు ఇస్తామని చెప్పినారు. మీరు ఎన్ని ఇండ్లు అలాంటి ఉన్నాయి కదా, ఆ ఇండ్లన్నీ చూసి మాకు పంపించి శాంక్షన్ అయ్యే జవాబారి తీసుకోండి.
దానికి మీరు చర్య తీసుకుంటే తప్ప కాదనా, మీరు చర్య తీసుకుంటే తప్ప కాదు.
నేనే చర్య తీసుకోవాలంట, నేనే చర్య తీసుకుంటున్నాను. ఏదైనా కూడా నా ఆర్డర్ ప్రకారంగా మీరు ఖచ్చితంగా బెనిఫిషియర్స్ ఎవరున్నారో వాళ్ళందరినీ వెతికి ఇంతమంది ఉన్నారని చెప్పేసి మన ప్రభుత్వానికి పంపించే జవాబారి నువ్వు తీసుకోవాలి.
సార్ సార్
సార్ చెప్పండి సార్, చెప్పండి సార్, మీ పరిధిలో అవుతుందా సార్ చెప్పండి.
సార్ ఒక్క నిమిషం సార్. సార్ సార్ ఇప్పుడు ఇంతవరకు కౌన్సిలర్ అదే అంజీ గారు మాకు ఒక thirty two houses one rupee release అయ్యి ఆ ఇల్లు కట్టుకోవడానికి వీలు లేకుండా వచ్చిన స్థలాలు వాళ్ళకు దక్కకుండా అయిపోయినాయనే బాధ వ్యక్తం చేసినారు సార్. దానికి సంబంధించి ఒక లిస్టు, దానికి సంబంధించి ఒక రిప్రజెంటేటివ్ లెటర్, దాన్ని బేస్ చేసుకొని మేము ఒక లెటరు మా డిఈ గారి ద్వారా పీడీ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. పీడీ గారు ఆన్ that ఎండి గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే వీటికి సంబంధించిన ఆ ఇల్లు క్యాన్సల్ అయిపోతే వీళ్ళకి తిరిగి వీళ్ళకి స్థలాలు లేవు అని చెప్పి మనం ఇప్పుడు వచ్చిన మనకి లింక్లో ఎంటర్ చేసి కొత్త ఇల్లు శాంక్షన్ చేయగలము. ఇంకోటి ఏమంటే సార్, ఇందాక నేను చెప్పిన తొమ్మిది పాయింట్లలో చేయాల్సిన లింక్ ఎంటర్లో ముఖ్యంగా చాలామంది అంటే కొంతమంది ఈ ఇల్లు కోసమే ఇది ఎంటర్ చేస్తుంటారు. ఇంకొక పాయింట్ ఏమిటంటే ఎక్కడైనా రేర్గా మాకు స్థలం లేదు అని ఎవరైనా వస్తుంటారు, అయినా కానీ వాళ్ళు ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళను ఎంటర్ చేయాలి. అంటే ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీకు సర్వేయర్లుగా ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి, వార్డ్ ఎంఈటీలకి సర్వేయర్లుగా మ్యాప్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ ఇల్లు తిరిగి వాళ్ళ ఇంటి పొజిషన్లన్నీ మీరు ఆ సర్వే ద్వారా కనుక్కొని ఈ శాన్ ఈ ఎలిజిబిలిటీకి మీరు ఆ శాన్ సర్వే ద్వారా ఇస్తే కంపల్సరీ శాంక్షన్ చేస్తాము, ఆ స్థలాలు రావడానికి కూడా గవర్నమెంట్ ఇస్తుందని తెలియజేయండి.
అన్నా
ఇప్పుడు హౌసింగ్ డి కానీ వార్డు ఇన్ఛార్జికి అంజనా కానీ చెప్పడం ఏమంటే, ఈరోజు ఈ క్వశ్చన్ వేసి ఇంతటితో ఆగేది కాదు, నీది కూడా నువ్వు ఆన్సర్ ఇచ్చి ఆగేది కాదు.
రైట్
ముప్పై ఐదు వార్డులు ఏమున్నావో ఫస్ట్ నీకే ఛాన్స్ ఇస్తున్నావు. నీదే ఏదేది డౌట్స్ ఉన్నావో క్లియరెన్స్ కంటే డౌట్స్ అన్నీ వాళ్ళు నెరవేర్చినప్పుడు ఇంకో వాడికి పోదాము. ఖచ్చితంగా నువ్వు ఏం చేస్తావో ఏమో తె- తెలీదు. వెంటపడి నీ పరిధిలో ఉన్న వార్డులో శాంక్షన్ చేపించుకొని ఇది ఫస్ట్గా మేము మా వార్డులో ఉండిన పెండింగ్ ఉన్న హౌసింగ్లన్నీ మేము నెరవేర్చుకున్నామని చెప్పిన తర్వాత నెక్స్ట్ పోదామని చెప్పేసి
అన్న సంతోషం నా, నువ్వు చెప్పిన పాయింట్ సంతోషం. ఆ పవర్ నాకుందే, అప్లై చేస్తే ఇంకోటి నా
అంటే ఆ పవర్ నేను అంజానికి ఇస్తున్నాను.
నువ్వు నాకు
మీరు అంజాన మాట విని ఖచ్చితంగా ఆయన అడిగేదాన్ని మీరు నెరవేర్చి ఆదర్శంగా ఆ వార్డు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.
నీ నువ్వు నీ మాట నేను వింటాను, ఆయన వింటాను. కంప్యూటర్ నా మాట ఇందనా?
చూడు
కంప్యూటర్ నా మాట ఇందనా? కంప్యూటర్ ఇందది, ఎవరు చెప్పినా ఇందది.
ఉండు.
సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు కదా, ఇది దీనికి సంబంధించిన సచివాలయ ఎంప్లాయీస్ ఆ కంప్యూటర్ వాళ్ళ సచివాలయ ఎంప్లాయీస్ వాళ్ళ మాట కంప్యూటర్ వింటుంది వింటుంది.
లేదు నా గవర్నమెంట్ నిర్ణయం నాది, గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలన్నా, వీళ్ళ నిర్ణయం కాదు అది, వీళ్ళ చేతుల్లో లేదు అది.
సరే, గవర్నమెంట్ అనేది దీనికి సంబంధించిన పరిధి, అది ఆయన ఓపెన్ చేసి చేసిన తర్వాత వాళ్ళ డిపార్ట్ సంబంధించిన డిపార్ట్మెంట్కి వస్తుంది, ఆ కంప్యూటర్ ఓపెన్ అవుతుంది.
సరే సంతోషం అన్నా, నాకు నువ్వు మాట ఇస్తున్నావు, నీ మాట ప్రకారం అయితే ఎంతో మందికి ఇంకోటి ఏమంటే అప్లై చేస్తారు, తీసుకోవడం లేదు, అది వాళ్ళకి స్థలాలు రావాలంటే తీసుకోవడం లే. కాబట్టి మీరు చేస్తారు, సంతోషం మాకు.
అవునా? అంతే అంజన చెప్పినట్ల ఆ కంప్యూటర్ ఎందుకు తీసుకోలేదు అనేది నువ్వు పైన హౌసింగ్ మినిస్టర్ కనుక్కొని ఓపెన్ అయ్యేటట్టు చేసే జాగ్రత్త నువ్వు తీసుకోవాలా.
కలెక్టర్ లెటర్ ఇచ్చింటే వాళ్ళు ఇచ్చినారు, పై అధికారులు పంపించినామని కలెక్టర్ వేసినన్నా.
Right, okay, clarify clarify right.
right, thank you అన్న, ఓకేనా. ఇంకొకటి, గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అపార్ట్మెంట్ల కోసం డబ్బులు కట్టినారన్న. కొంతమంది టిడ్కో ఐదు వందలు, యాభై వేలు, లక్షల రూపాయలన్న. ఐదు వందలు కట్టిన మటుకు ఇప్పుడు కడుతున్నారన్న. ప్రభుత్వం మారుతానే యాభై వేల రూపాయలది రద్దు, లక్ష రూపాయలది రద్దు. రద్దు చేసింది గత ప్రభుత్వం. వాళ్ళ డబ్బులు ఇంతవరకు ఎనికీలేదన్న. యాభై వేలని నాలుగు కంతులు కట్టమనింది. ఒక్కొక్క యాభై వేలకి పన్నెండున్నర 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 పన్నెండున్నర. లక్ష రూపాయలకి ఏం చేసింది? ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు నాలుగు కంతుల్లో రద్దు చేసినాక వాళ్ళకి ఇంతవరకు డబ్బులు ఎనికీలేదన్న. కొంతమందికి ఏమైతే ఎవరైతే ఈ డబ్బులు కట్టినారో వాళ్ళ పేరుతో ప్రభుత్వం లోన్ తీసుకుంది. ప్రభుత్వం లోన్ తీసుకొని వాళ్ళ ఇల్లు రాలే, కట్టిన డబ్బులు రాలే, వాళ్ళ అకౌంట్ డబ్బులు బట్టి నువ్వు లోన్ తీసుకున్నామని ఇచ్చేస్తున్నారు.
ఈ క్వశ్చన్కి ఎవరు ఆన్సర్ చెప్తారు చెప్పండి? టిడ్కో ఉన్నారా? రాలేదా? కమిషనర్ గారు
చెప్పని చెప్పండి.
సార్, అంజీ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్. ఇది ఇదేంటంటే ఇప్పుడు వాళ్ళు యాభై వేలు పాతిక వేలు ఇవన్నీ కట్టారు సార్. ఈ వాళ్ళ లిస్టు తీసుకొని మేము గవర్నమెంట్, ఇది మా గుంతకల్ సమస్య కాదు, ఇది మొత్తం స్టేట్ వైడ్ సమస్య. ఇప్పుడు మా గుంతకల్లో కూడా ఏంటంటే మీరు చెప్పిన బెనిఫిట్స్ లిస్టు తీసుకొని గవర్నమెంట్కి పంపించాము సార్. ఆ గవర్నమెంట్కి ప్రపోజల్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఆ అందరు కలిపి ఒకసారి వస్తుంది సార్ అమౌంట్.
ప్రభుత్వం ద్వారా అవుతుంది అంటున్నాడు. ప్రభుత్వం ద్వారా మేము పంపిస్తాము అవుతుంది అంటున్నాడు. ప్రభుత్వం అంటే మీరు మీరు సంబంధించిన మంత్రితో కానీ సీఎంతో మాట్లాడి పని అవుతుందన్న.
ఏనా thank you. దయచేసి ఏమన్నా ఇబ్బంది కలిగించి క్షమించండి అన్నా. ఏమంటే ఇది నాది ఒక్కరిది కాదన్నా, టౌన్ది స్టేట్ది. ఈ సమస్య మనకు పరిష్కరిస్తే మనకి మంచి పేరు వస్తుంది. ఈ వాళ్ళు మా చేసినారప్ప అని బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటున్నాను.